వృషభ రాశి వారికి నవంబర్ నెలలో వచ్చేటప్పటికి S అనేటటువంటి వ్యక్తి ద్వారా మీ జీవితంలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారనమాట. వృషభ రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఒక 10-15 నిమిషాలు ఒంటరిగా వినండి. మీకంతా కూడా క్లియర్గా అసలు ఏమవుతుంది అనేది అర్థమవుతుంది. చాలా విలువైనటువంటి వీడియో అనమాట. దీని ద్వారాగా చాలా మంచి విషయాలు అనేవి మీకు తెలుస్తాయన్నమాట. కాబట్టి వీడియోని పూర్తిగా చూసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అదృష్టం, ఐశ్వర్యం, ముఖ్యంగా వీరేంటంటే కలుసుబాటు మనుషులు అనమాట. అంటే కలుసుబాటు మనుషులని ఇక్కడ మనం ప్రత్యేకంగా ఎందుకు చెప్పడం అనేది జరిగిందంటే, కొంతమంది మనుషులు ఎలా ఉంటారంటే వాళ్ళ ఇళ్లలో ఉన్న తిరుగుతూ ఉన్న ఒక నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే మనకు పట్టిన దరిద్రాలు వీళ్ళే అన్నట్లుగా ఉంటారు చూడండి, అలా కొంతమంది ఉంటూ ఉంటారు. కానీ ఈ వృషభ రాశి వారు చాలా కలుసుబాటు వ్యక్తులండి. మీ ఇంట్లో పిల్లల రూపంలో ఉండొచ్చు, లేదా పెద్దల రూపంలో ఉండొచ్చు, భార్య రూపంలో, భర్త రూపంలో, ఇట్లా మీకు ఏ రూపంలో ఉన్నా కూడా ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి తిరుగుతున్నట్లే అనమాట. అంటే అంతటి కలుసుబాటు వ్యక్తులు ఈ రాశివారు. వీరు ఎక్కడుంటే అక్కడ బాగా కలిసి వస్తుంది, ఆ ఇంటికి బాగా కలిసి వస్తుందన్నమాట. తల్లిదండ్రులకు అంతకు ముందు ఏమీ లేని సక్సెస్ కూడా ఈ వృషభ రాశి వారిని పొందిన దగ్గర నుంచి కూడా వారికి బాగా కలిసి వస్తుందన్నమాట. అసలు ఏమీ లేని పేదవారు కూడా కుబేరులుగా, కోటీశ్వరులుగా మారే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే ఇంత అదృష్టం, ఇంత ఐశ్వర్యం వీరి చుట్టూతా ఎంత కలుసుబాటు ఉన్నప్పటికీ కూడా చాలా కష్టపడతారు. వీరికి కష్టాలు అనేవి కూడా చాలా గట్టిగానే ఉంటాయన్నమాట. పూర్తిగా కష్టపడేటటువంటి మనస్తత్వం, కష్టాన్ని నమ్ముకున్నటువంటి మనుషులు. ఏదైనా సరే మాకు ఉందిలే అని చెప్పేసి వీరు ఏ రోజు ఎగిరిపడడం కానీ, లేదా ఉందిలే అన్న అహంకారం చూపించడం కానీ ఎక్కడా కూడా లేదు. అంటే వృషభ రాశి వారందరూ ఉన్నోళ్ళు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం నా ఉద్దేశం కాదండి. కొంతమంది మధ్యతరగతి వాళ్ళు కూడా ఉండవచ్చు, కొంతమంది కాస్త పేదవాళ్ళు కూడా ఉండవచ్చు. కానీ ఇవాల్టి రోజున మీరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఏమీ లేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు ఉన్నత స్థితికి అయితే మాత్రం ఎదుగుతారు. ఇది మాత్రం రాసి పెట్టుకోండి. ఎందుకంటే వృషభ రాశి వారికి అదృష్టం అనేది అలా వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది వృషభ రాశి వారి మీద ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వీరు దైవాన్ని కూడా బాగా గట్టిగా నమ్మినటువంటి వ్యక్తులు అనమాట. చేతనైనంత వరకు దైవానికి దగ్గరగా ఉంటారు, దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. ఇళ్లలో అవ్వచ్చు, వ్యాపార స్థలాల్లో అవ్వచ్చు, ఇట్లా దైవానికి సంబంధించిన పూజలు, ఇలా నియమాలు ఇలాంటివి చాలా ఖచ్చితంగా పాటిస్తూ ఉంటారనమాట. అలాగే దేవాలయాలను కూడా సందర్శిస్తూ ఉంటారు. వీరికి అవకాశం కుదిరినప్పుడల్లా కుదుర్చుకొని మరీ ప్రత్యేకమైనటువంటి కొన్ని కొన్ని రోజుల్లో దేవాలయాలకు వెళ్ళేటటువంటి అవకాశం అనేది చాలా ఉంటుందన్నమాట. అంటే ఎంత ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి వెనకేసేటటువంటి వ్యక్తులు కాదు ఈ వృషభ రాశి వారు. ఇవాల్టి రోజున మనం ఇలా ఉన్నాము అంటే దానికి భగవంతుడే కారణం అని చెప్పేసి ప్రతిదీ కూడా దైవాన్ని నమ్ముకొని మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో ఒక మంచి పట్టుదల, ఆశ కలిగినటువంటి వ్యక్తులు, చాలా తెలివైనటువంటి వారు. అయితే వీరి జీవితంలో ఎస్ అనేటువంటి వ్యక్తి ప్రవేశించారు అంటే వీరిలో కొంతమందికి ఆల్రెడీ జరిగి ఫేస్ చేసి కూడా ఉండవచ్చు అనమాట. వీరికి ఇది యుక్త వయసులో ఉన్నప్పుడు ఈ వ్యక్తి యొక్క ప్రవేశం అనేది జరుగుతుందన్నమాట. అంటే వీరు కొంచెం చదువులు అయ్యి పూర్తయ్యి కాస్త ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఒక మంచి యుక్త వయసులో వస్తూ ఉంటారు చూడండి. ఆ వయసులో వీరికి ఎస్ అనేటువంటి వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. అయితే వృషభ రాశి వారు చూడడానికి చాలా చక్కగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరు ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు. ముందు వీరిని ఎవరినైనా సరే చూస్తే ఇక వాళ్ళని చూస్తూనే ఉండాలనిపిస్తుంది, మనసులో పడిపోతారనమాట. అలా మనసును ఆకర్షించేటటువంటి అందం ఈ వృషభ రాశి వారి సొంతం అనమాట. అంటే ఏదైనా కానివ్వండి, వారిని చూస్తే మాత్రం రెప్ప తిప్పుకోలేని అందం అంటారు చూడండి, కనుచూపు కూడా తిప్పుకోలేరు. వాళ్ళు అసలు ఖచ్చితంగా ఇంత బాగున్నారేంటి అని చెప్పేసి వాళ్ళ కోసం ఎదురు చూసి మరి మళ్ళీ చూస్తూ ఉంటారనమాట. అంత చక్కగా ఉంటారు. అలా ఈ వృషభ రాశి వారు అంత అందంగా ఉండడం అనేది ఈ వ్యక్తి కంట్లో పడడం అనేది జరిగింది. మామూలుగా అందరికీ ఎలాగైతే నచ్చుతారో ఈ వృషభ రాశి వారికి ఏంటంటే ఎస్ అనేటువంటి వ్యక్తికి ఇంకా బాగా నచ్చుతారనమాట. ఆ ఎస్ అనేటువంటి వ్యక్తి ఒకానొక సందర్భంలో వీరిని చూడడం అనేది జరిగింది. ఇక చూసిన దగ్గర నుంచి వీరిని మర్చిపోలేకపోవడం, ఎలాగైనా సరే వీరితో పరిచయం పెంచుకోవాలి, మాట్లాడాలి అని చెప్పేసి చాలా రకాలుగా ఎస్ అనేటువంటి వ్యక్తి ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ వృషభ రాశి వారు పెద్దగా ఇవన్నీ పట్టించుకోరు. వృషభ రాశి వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఎంతసేపటికి వారికి యుక్త వయసు కాబట్టి తల్లిదండ్రులు కూడా బాగా కష్టపడాలి, మంచిగా ఒక స్థాయిలోకి రావాలి అని చెప్పేసి వారి యొక్క పెంపకం కూడా చాలా పద్ధతిగా ఉంటుంది. కాబట్టి వారు ఆ కట్టుబాట్లలో, ఆ లోకంలో, ఆలోచనలో ఉంటూ ఉంటారనమాట. ఇలాంటివి ఏదన్నా చేయాలి అంటే వృషభ రాశి వారికి అస్సలు ఇష్టం ఉండదు, మాట్లాడాలన్న ఆలోచన కూడా ఉండదు. వీళ్ళు ఏంటంటే వీరి జీవితం మీద వీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోవడంలో కూడా ఈ ఎస్ అనేటువంటి వ్యక్తులను ఆకర్షించడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఈ రోజుల్లో పట్టించుకోవడం కాదు, పట్టించుకోకపోవడమే మరి ఫ్యాషన్ అయిపోతుంది అనమాట.
మనల్ని ఎవరైనా సరే నో అన్నారంటే వారి వెంట ఇంకా గట్టిగా పడుతూ ఉంటారు. అంటే ఎస్ అని చెప్తే ఓకే కాబట్టి పెద్దగా అక్కడ ఆశ్చర్యపోవాల్సిన అద్భుతం అయితే ఏమీ ఉండదు, ఆశ్చర్యం అనేది ఏమీ ఉండదు. ఒక మనిషి ఇంకో మనిషితో ఏకీభవించినప్పుడు మీరంటే మాకు అభిమానం, ఇష్టము అని చెప్పి ఇద్దరి మనసుల మాట కలిస్తే అక్కడ పెద్ద విషయం ఏమీ ఉండదు, అక్కడంతగా మామూలుగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఒక మనిషి మీరంటే మాకు అభిమానం, ఇష్టము అని చెప్పినా కూడా నో అని చెప్తారు చూడండి, అక్కడి నుంచి మొదలవుతుందన్నమాట అస్సలు సిసలైనటువంటి ప్రయాణం అంటే ఏంటి అనేది. ఇలాంటివన్నీ కూడా అంటే పట్టించుకోకపోతే అవతల వ్యక్తులకి ఏంటంటే ఇంకా వాళ్ళ మీద ఉన్న దృష్టికి డబల్ దృష్టి అనేది ఏర్పడుతుందన్నమాట. ఎందుకని వీళ్ళు పట్టించుకోరు, ఏమైంది, మేము బాగానే ఉన్నాం కదా, బాగానే మాట్లాడుతున్నాం కదా, నాకు నో అని చెప్పారు, నన్ను పట్టించుకోవట్లేదు, నా వైపు ఎంతమంది చూస్తారు, నేను మాట్లాడితే చాలు అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అది ఇది అని చెప్పేసి వీరిలో ఉన్నటువంటి ఒక అహం మొత్తం కూడా బయటికి వచ్చేస్తాయి అన్నమాట. కానీ కొంతమందికి అలా అంటే ఎదుటి వాళ్ళు గొప్ప వాళ్ళు అవ్వచ్చు, గొప్ప వాళ్ళు అయినా కూడా అవతలి వాళ్ళైతే తక్కువ కాదు కదా. ఎదుటి వారి అంచనాలు ఒక విషయంలో ఓకే అని చెప్పేసి ప్రతి మనిషి దగ్గర అలాగే జరుగుతాయని అనుకోవడానికి మనకు లేదనమాట. కొంతమంది ఓకే అంటారు, కొంతమంది నో అని కూడా చెప్తారనమాట. కాబట్టి జీవితంలో మనం ఎస్కి నోకి రెండిటికి మనం రెస్పాండ్ అవ్వాల్సిందే, ఒకదానికి మాత్రమే కాదు. మంచి జరిగిన అంటే మనల్ని యాక్సెప్ట్ చేసే మనుషులు ఉన్న, యాక్సెప్ట్ చేయకపోయినా కూడా రెండింటినీ కూడా మనం స్వీకరించగలగాలి. కానీ ఎక్కువ పర్సెంట్ ఏంటంటే మనం చేసే పొరపాటు మనల్ని యాక్సెప్ట్ చేయలేని వారిని ఏంటంటే మనం తీసుకోలేం. అక్కడ ఏంటంటే మనకు ఒక చిన్న అవమానం అనేది ఏర్పడుతూ ఉంటుందన్నమాట. దానివల్ల మనం సహించలేక వారిని వారి చేత ఎలాగైనా సరే నో అన్న మనిషిని ఎస్ అని అనిపించాలని చెప్పేసి చాలా గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉంటారనమాట. ఎంత చేసినా కూడా గుర్తుపెట్టుకోండి, ఒకసారి ఆడవారు కావచ్చు లేదా మగవారు కావచ్చు, వారి నోట్లో నుంచి మీరంటే మీ మీద మాకు ఎలాంటి అభిమానమో లేదు, గౌరవం, ఇష్టము ఇలాంటివి ఏమీ లేవు, నో అని చెప్పిన తర్వాత ఆ మనిషి జోలికి పోవడం అంత పిచ్చి పని ఇంకొకటి లేదనమాట. ఎందుకంటే నో అని చెప్పిన తర్వాత మీరు లక్ష ప్రయత్నాలు చేసినా కూడా వారి మనసు మారదు. వాళ్ళతో మీరు ఎస్ అని చెప్పించుకోవడం అనేది జరిగే పని కాదు. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు ఎవరైనా చేస్తుంటే దయచేసి మానుకోండి. ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. కొన్ని కొన్ని సందర్భాలలో అంటే అలసిపోయి పోరాడి పోరాడి అలసిపోయి నో అన్న మనుషుల చేత ఓకే అని అనిపించుకోవడం అంటే మీ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి అటువంటి వ్యక్తి వృషభ రాశి వారి యొక్క జీవితంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుందన్నమాట. వృషభ రాశి వారు ఏంటంటే చాలా తెలివైనటువంటి వ్యక్తులు. కాబట్టి మనుషులను చూడంగానే వాళ్ళు పట్టేస్తారు. పట్టేసేసి ఏదైనా సరే ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అన్న విషయం వీరికి బాగా తెలుస్తుందన్నమాట. అంటే ఎదుటివారి మనసులో ఏముంది ఏంటి అనేది పూర్తిగా అంచనా వేయగలుగుతారు. అలా ఎస్ అనేటటువంటి వ్యక్తి నానా విధాలుగా ప్రయత్నాలు చేసి ఈ వృషభ రాశి వారితో మాట్లాడాలి అని చెప్పి గట్టిగా ప్రయత్నాలు అయితే జరిగాయి. అయితే ఈ వృషభ రాశి వారు ఎక్కడా చిక్కలేదు, దొరకలేదు. అయినా ఆ ఎస్ అనేటువంటి వ్యక్తి పట్టు వదలకుండా వారి చుట్టూతా తూనీగలాగా తిరగడం మొదలు పెడతారనమాట. అయినప్పటికీ కూడా వారు పట్టించుకోకుండా వారి పనులు వారు చేసుకోవడంతో ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తిలో ఇంకా పట్టుదల అనేది చాలా ఎక్కువై ఎలాగైనా సరే మాట్లాడాలి, ఎలాగైనా సరే పలకరించుకోవాలి, ఎలాగైనా సరే వారిని మా సొంతం చేసుకోవాలి అని చెప్పేసి గట్టిగా ప్రయత్నాలు అయితే చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఒక మనిషిని ఇంతగా ఎప్పుడైతే నో అని చెప్పినా కూడా మనము దిగజారి ఎదుటివారి వెంట పడుతూ ఉంటారో అక్కడ అవతల వ్యక్తి మనసులో పుట్టేది అభిమానము, ప్రేమలు కాదండి, అసహ్యం అనేది మొదలవుతుందన్నమాట. అలా నో అని చెప్పినా కూడా వెంట పడుతుంటే వారికి ఏంటంటే వీరిది ఇంత దిగజారిన మనస్తత్వం, ఇంత చీఫ్ మైండ్ సెట్ అనేది ఆత్మవిశ్వాసం, ఆత్మ అభిమానం ఉన్నవారైతే ఒక్కసారి నో అని చెప్పంగానే వెళ్ళిపోతారు. నో అని చెప్పినా కూడా చీ అన్నా కూడా ఇంతలా దిగజారి వీరు వెంట పడుతున్నారు అని అంటే వీరికి అసలు వ్యక్తిత్వమే లేదు, వీళ్ళు అసలు మనుషులే కాదు, వీళ్ళది కరెక్ట్ మైండ్ సెట్ కాదు. ఇలా వీళ్ళు ఎంతమంది వెంటపడ్డారో ఇలాంటి వాళ్ళతో జీవితంలో మాట్లాడకూడదు అంటే మాట్లాడాలి అన్న ఆలోచన కాస్తో కూస్తో ఎక్కడన్నా ఉన్నా వీళ్ళు ఒక్కసారి నో అని చెప్పి సైలెంట్గా ఉంటే అది కొంచెమైనా వారికి అభిమానం అనేది ఉంటుంది. కానీ వాళ్ళు దాన్ని ఒప్పుకోలేక పదే పదే ఎలాగైనా సరే బలవంతంగానైనా మా సొంతం చేసుకోవాలి అని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేసినప్పుడు ఏంటంటే అవతలి వాళ్ళ జీవితంలో అభిమానించే ఛాన్సులు కూడా వీళ్ళు పోగొట్టుకున్నట్లుగా అవుతుందన్నమాట. ఇక వీళ్ళ యొక్క మొహం కూడా చూడరు. ఎందుకంటే చీ అన్నప్పుడు ఏ మనిషి వెంటైనా సరే పడితే అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు అండి, వారికి ఉన్నటువంటి విలువను తీసుకెళ్ళి తాకట్టు పెట్టేసినట్లే, అంటే వాళ్ళ కాళ్ళ ముందల పెట్టేసినట్లే, చేతులారా మీకున్నటువంటి విలువను మీరు తగ్గించుకున్నట్లే అనమాట. అలా ఈ రాశి వారి చుట్టూ ఎస్ అనేటువంటి వ్యక్తి చేసినటువంటి ప్రయత్నాలు చాలా ప్రయత్నాలు చేశారు. కానీ వృషభ రాశి వారికి అవి ఏవి కూడా నచ్చలేదనమాట. అలాగే ఏంటంటే పూర్తిగా దూరం పెట్టేశారు. అంటే ఫోన్లో మాట్లాడే వాళ్ళు అంతకుముందు ఫోన్లో కూడా ఆపేసేయడం, మెసేజ్లు ఆపేసేయడం, ఇలా పూర్తిగా వృషభ రాశి వారు ఎస్ అనే వ్యక్తిని దూరం పెట్టేశారనమాట. అలా పెట్టేసరికి వీరేంటంటే తట్టుకోలేక, అంటే ఎస్ అనే వ్యక్తికి అవమానం జరిగింది, అది గట్టిగా వారు మనసులో పెట్టుకొని ఏ చిన్న ఛాన్స్లు కూడా వాళ్ళకి ఇవ్వకపోయేసరికి వాళ్ళు ఏంటంటే అభిమానాన్ని ద్వేషంగా పెంచుకున్నారు. ఎందుకంటే వృషభ రాశి వారు ఎక్కడ కూడా లొంగలేదు, అంటే వారికి నచ్చలేదు, వాళ్ళు నో అని చెప్పేసి వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటూ ఉన్నారనమాట. వాళ్ళైనా కూడా వెంట పడేసరికి అన్ని రకాలుగా వీరిని పూర్తిగా కట్ చేసేసారనమాట. అది ఆ ఎస్ అనే వ్యక్తి తట్టుకోలేక భరించలేక అభిమానాన్ని కాస్తంత పగగా ద్వేషంగా పెంచుకొని వారిని దెబ్బ తీయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారనమాట. వారు పనిచేసే స్థలాల్లో అవ్వచ్చు, అంటే వ్యాపారంలో, ఉద్యోగం, ఇలా వారి మీదకి ఆ పక్కన ఉన్నటువంటి ఆ నలుగురికి చాడీలు చెప్పడం, లేనిపోని నిందలు వేయడం, అబద్ధాలు చెప్పడం, అంటే జరగని విషయాన్ని కూడా జరిగింది అన్నట్లుగా చేసే వాళ్ళు ఈ యొక్క వృషభ రాశి వారు. వీరే వెంటపడ్డారని, వీళ్ళే వాళ్ళను అన్నారని, వాళ్ళ మైండ్ సెట్ కరెక్ట్ కాదని వారితో చాలా దూరంగా ఉండమని, వారితో నమ్మి ఏ విషయాలు కూడా చెప్పొద్దు అని, వాళ్ళు కరెక్ట్ పర్సన్స్ కాదని చెప్పేసి ఆ చుట్టూతా ఉన్నటువంటి నలుగురికి ఏంటంటే ఈ వృషభ రాశి వారి మీద పూర్తిగా మనసు విరిగిపోతుందన్నమాట. అంటే వెయ్యంగా వెయ్యగా ఒక రాయి అయినా తగిలినట్లుగా చెప్పగా చెప్పగా వీళ్ళ మాటలు ఏంటంటే 10 మాటల్లో ఒక మాట అవతల వాళ్ళ మనసుని తాకే అలా తాకేలాగా వారి మీద చెప్పారు. చెప్పేసరికి అప్పటిదాకా వాడి అభిమానంగా చూసిన వారు కాస్త వీరేంటంటే ఇంకో రకంగా చూడడం అనేది మొదలుపెట్టారు. అంటే అసలు నమ్మొచ్చా, వీళ్ళు కరెక్ట్ మనుషులైనా కాదా, అంటే ఏదీ లేకుండా ఒక మనిషి మీద ఎందుకు ఇలా చెప్తారు, నిప్పు లేకుండానే పొగ వస్తుందా, తప్పు లేకుండా ఎవ్వరు కూడా అలా చెప్పరు కదా అని చెప్పేసి జనం ఆలోచించడం మొదలు పెడతారనమాట. అలా వారికి కొంచెం అవమానాలు ఎదురవ్వడం, వచ్చిన అవకాశాలు పోవడం, వీరి వల్ల ఎస్ అనే వ్యక్తి వల్ల ఆర్థిక పరంగా బాగా నష్టాలు జరగడం, అలాగే గౌరవ మర్యాదలు తగ్గడం, మనశ్శాంతి లోపించడం, ఇలా చాలా వరకు కూడా ఏ తప్పు చేయకుండా శిక్ష అయితే మాత్రం అనుభవిస్తూ ఉంటారనమాట. ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటి అంటే నిప్పు లేకుండా పొగ వస్తుందా అని చెప్పేసి నిప్పు లేకుండా పొగ వస్తుందా అనేటువంటి రోజులు ఇది వరకు ఏమన్నా ఓకే, కానీ ఇప్పుడైతే మాత్రం కరెక్ట్ కాదండి. ఈ రోజుల్లో జనాలు నిప్పు లేకుండానే పొగలు తెప్పిస్తున్నారనమాట. జనానికి అంత టాలెంట్ అనేది వచ్చింది కాబట్టి ఏదైనా సరే కళ్ళతో చూసింది, చెవులతో వినటువంటి ప్రతిదీ కూడా నిజాలని చెప్పేసి అనుకొని ఎదుటి మనిషి యొక్క మనస్తత్వాన్ని, క్యారెక్టర్ని డిసైడ్ చేయకూడదు. నిప్పు లేకుండా పొగ తెప్పిస్తున్నారు. ఇప్పుడు ఈ రోజుల్లో ఇలాగా జరుగుతుందన్నమాట. ప్రజెంట్ తప్పు చేయకపోయినా కూడా ఆ మనిషిని పూర్తిగా తప్పుడు వాళ్ళకులాగా సృష్టిస్తూ ఉంటారనమాట. సృష్టించేసి వాడిని ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో అన్ని రకాలుగా బాధలు పెట్టి మానసికంగా కృంగిపోయేటట్లుగా చేస్తూ ఉంటారు. అలా ఈ వృషభ రాశి వారు ఎస్ అనేటువంటి వ్యక్తి వల్ల చాలా కాలంగా బాధపడుతూ వచ్చారు. అంటే మీ జీవితంలో ఉన్న వ్యక్తులు అందరూ ఇలాగే నేను చెప్పట్లేదండి, పర్టికులర్గా ఒకళ్ళు ఉంటారు. అది బంధువుల రూపంలో లేదా బయట వారి రూపంలో, స్నేహితుల రూపంలో, తెలిసిన వారి రూపంలో, ఇట్లా ఏ రూపంలో మీకు పరిచయమైన ఖచ్చితంగా ఆ వ్యక్తి అనేవారు మాత్రం మీ జీవితంలో ఉంటారు. ఆ వ్యక్తి వల్ల మీరు ఖచ్చితంగా నరకమే అనుభవించారని చెప్పుకోవచ్చు అనమాట. అయితే వృషభ రాశి వారి యొక్క అదృష్టవశాత్తు వారికి ఉన్నటువంటి తెలివితేటలను బట్టి పూర్తిగా వీటన్నిటి నుంచి బయటపడగలిగారనమాట.
నిజ నిజాలేంటి అనేది నిజానికి జనానికి అర్థమై ఇలా వాళ్ళు కావాలని చేస్తారు, ఇందులో వీరి తప్పు ఏ మాత్రం కూడా లేదు అని చెప్పేసి కాలం రోజులు గడిచే కొలది నిజానిజాలు అనేవి ఎదుటి వాళ్ళకి అర్థమై వారు కరెక్ట్ పర్సన్స్ అని అర్థం చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా ఎస్ అనేటువంటి వ్యక్తి మాత్రం చివరకు ఓడిపోవడం కూడా జరుగుతుందన్నమాట. ఎందుకంటే వృషభ రాశి వారి యొక్క లక్కు అలాంటిది. వాళ్ళని ఎవరైనా డిస్టర్బ్ చేద్దాము అని అనుకున్నా కూడా మీకు ఏదన్నా కాస్త కూస్తో తాత్కాలికంగా గెలుపు ఆనందం అయితే రావచ్చు, కానీ పూర్తిగా అయితే మాత్రం వాడు ఏమీ చేయలేరనమాట. వారికి ఉన్నటువంటి అదృష్టం అలాంటిది, వారికి ఉన్నటువంటి మంచితనమే వారిని కాపాడుతూ ఉంటుంది. అందులో దైవాన్ని పూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తులు కాబట్టి దైవం వారికి ఎప్పుడూ తోడుగా ఉంటుందన్నమాట. అందుకని వాళ్ళు ఎప్పుడూ తృప్తిగా మనశ్శాంతిగా జీవిస్తారు. జీవితంలో ప్రతి క్షణాన్ని ఉపయోగించుకునే తెలివి, ప్రతి క్షణాన్ని ఆనందంగా గడపగలిగే తెలివి, టాలెంట్ అనేవి వారికి మాత్రమే సొంతమని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎంతమందో ఉంటారు, కానీ అందరూ జీవితాన్ని ఆనందంగా గడపలేరండి. కానీ వృషభ రాశి వారి లైఫ్ని పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. ఆ టాలెంట్ అనేది వారికి ఉంటుంది. ఎస్ అనేటువంటి వ్యక్తి కూడా గట్టిగా అంటే ఒక భయం అనేది పెట్టేసి పూర్తిగా దూరం పెట్టేసేయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇంత జరిగిన తర్వాత జీవితాల్లో ఉంచుకోరు కదా, జీవితాల్లో నుంచి ఎలా పూర్తిగా పంపించాలో అంటే ఇక జీవితంలో వీరి జోలికి రాకుండా గట్టిగా వాళ్ళకి ఏంటంటే వారికి సంబంధించినట్లుగా మీ కుటుంబంలో వాళ్ళకు కూడా ఇలా చెబుతాం అది అని చెప్పేసి ఒక చిన్న బెదిరింపు బెదిరించేసరికి ఎస్ అనేటువంటి వ్యక్తులు పూర్తిగా వీరితో అన్ని రకాలుగా కట్ చేసేసుకొని వాళ్ళ లైఫ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. అంటే మంచితనంగానే చెప్తారు, మంచితనంగా ఎలా చెప్పాలో అలా చెప్పేస్తారనమాట. ఇక వాళ్ళ జోలి ఎప్పుడు ఏ రకంగా కూడా ప్రవేశించకుండా, ఏ రకంగా కూడా వారి మీద చెప్పకుండా ఈ ఎస్ అనే వ్యక్తి వల్ల మాత్రం పాపం చాలా గట్టిగా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు కూడా. కొంతమందికి ఇప్పటికీ తెగలేదు ఆ విషయం అనేది, ఇంకా కొంతమందికి అయితే కంటిన్యూ అవుతానే ఉంటుందన్నమాట. కానీ కంటిన్యూ అయ్యే వాళ్ళు కూడా మీరు తప్పకుండా ముగించాలి, దానికి ఒక ముగింపు అనేది పెట్టేసేయాలన్నమాట. అది మంచితనంగా తెలివిగా ఆలోచించి ఎలా దూరం పెట్టేసేయాలని ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోండి. కాదు కూడదు అని మీరు పట్టు పట్టినట్లుగా టైం లేక వదిలేస్తే మాత్రం మీరు మీ జీవితాన్ని చాలా కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఒక్కోసారి బిజీలో అట్లా ఉన్నప్పుడు కొంచెం పట్టించుకోకపోవడం అవతల వాళ్ళకి అవకాశం లాగా తయారవుతుంది. కాబట్టి ఎస్ అనే వ్యక్తి వల్ల చాలా ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ చేశారు, చాలా నరకమే చూశారు. కాబట్టి వాళ్ళని మీరు పూర్తిగా దూరం పెట్టేసేయండి. చెప్పాను కదండి, బంధువుల రూపంలో, స్నేహితుల రూపంలో, ఇట్లా చుట్టూ బయట పరిచయమైన వాళ్ళ రూపంలో ఏదో ఒక వ్యక్తి అవ్వచ్చు. అంతేకాని భార్య, భర్త లేకపోతే రక్త సంబంధికులు అయితే మాత్రం అస్సలు కాదు.
భార్యాభర్తలు అయితే మాత్రం అస్సలు కాదండి. వాళ్ళ పేరు ఎస్తో స్టార్ట్ అయినప్పటికీ కూడా వాళ్లకు సంబంధించి అయితే కాదు. వాళ్ళు తప్ప ఇక మిగిలిన వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. అది ఎవరు ఏంటనేది మీరు అంచనా వేసుకోండి. అది మీకు మీ లైఫ్లో ఖచ్చితంగా ఇలాంటి ఒక పర్సన్ అయితే ఉంటారు. మీరు ఫేస్ చేసి ఉన్నారు కాబట్టి అది మీకు కూడా అర్థమవుతుంది అనమాట. కాబట్టి మీకైతే మాత్రం ఎస్ అనే వ్యక్తి వల్ల జరిగేది ఇదే అండి. అర్థమైంది కదండి. ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు ఏంటి అనేది, అది ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు. ఆ వ్యక్తి ఆడవారి రూపంలో పరిచయం అవ్వచ్చు, లేదా మగవారి రూపంలో పరిచయము అవ్వచ్చు. అది ఎవరు ఏంటనేది ఇప్పటికీ మీకు కనుక అర్థం కాకపోతే తెలుసుకుని దూరం పెట్టేసేయండి. లేకపోతే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడతారనమాట. అలాగే మీకు ఈ నెల రోజుల్లో వచ్చేటప్పటికి ఏంటంటే మీరు బాగా బిజీగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఈ మధ్య వృషభ రాశి వారికి పని ఒత్తిడి బాగా ఎక్కువైందనమాట. దానికి తగ్గ డబ్బు కూడా మీరు చూస్తారు. కానీ కాకపోతే బాగా అలసిపోవడం అనేది జరుగుతుందనమాట. ఏదన్నా ప్రయాణాల మీద బయటికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాస్తంత ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా మధ్యలో నుంచి కాస్త బిజీగా బాగా పనుల హడావిడిలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. కాస్త బయటకు పనుల మీద అటు తిరగడం ఇటు తిరగడము, బాగా అలసిపోవడం, తినడానికి కూడా కాస్త లేట్ అవ్వడం. కాకపోతే ఇక్కడ లక్కీ ఏంటంటే మీరు పడిన కష్టానికి మీకు తప్పకుండా రూపాయి అనేది వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి పోయింది అనుకున్న రూపాయి కూడా మీకు వెనక్కి వస్తుంది. శుక్రవారం మీరు ఏంటంటే ఇంట్లో లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించండి. మీరు శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవి ముందు ఆవు నేతితో దీపం వెలిగించడం వల్ల మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే మీకు ఉన్నటువంటి నరదిష్టి కూడా పోతుంది. మీ మీద ప్రత్యేకంగా నలుగురు ఏడుపులు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఇంట్లో తప్పనిసరిగా కుదిరినప్పుడల్లా దీపారాధన చేస్తూ ఉండండి. అది మీకున్నటువంటి వచ్చే కొత్త సమస్యలను దూరం చేస్తుంది. ఆర్థికంగా మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే వెంకటేశ్వర స్వామిని మీరు బాగా పూజిస్తూ ఉంటారనమాట. అంటే శివారాధన చేస్తూ ఉంటారు. అలాగే వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా మీరు భక్తులు కాబట్టి ఈ శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం కావచ్చు, లేదా ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి ముందు దీపం వెలిగించడము అవ్వచ్చు. ఇలాంటివి తప్పకుండా చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి చాలా వరకు కూడా అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నిటి నుంచి కూడా ఆ ఏడు కొండలవాడు బయటపడేస్తూ ఉంటాడనమాట. ఇంకా కొంతమంది శనివారాలు ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో పూజలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అది మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన వల్ల మీ జీవితంలో చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు మీరు చూశారు. మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు శనివారం రోజు కూడా ఇలా ఉండడం అనేది జరుగుతుంది. శనివారం కూడా కాస్త బిజీగా ఉంటారు, కానీ మధ్యలో కాస్త విశ్రాంతి తీసుకుంటారు. సరదాగా ఏదన్నా బయట ఏదన్నా సరదాగా షికారుగా బయట ఫ్యామిలీతో బయటకు వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఫ్యామిలీకి ఖచ్చితంగా టైం అనేది కేటాయిస్తారనమాట. ఈ నెల రోజులైతే మీకు జరిగేది ఇదే. ఆరోగ్యం మీద దృష్టి ఉంచండి, సమయానికి నిద్రపోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.